చదువుకోవచ్చు కదా.
హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన జ్ఞానానికి ప్రతీక శివుడి అవతారమైన దక్షిణామూర్తి స్వామి గురించి, ఆయన పుట్టుక గురించి, గొప్పతనం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దక్షిణామూర్తి అనగా శివుడి అవతారం, జ్ఞానమూర్తి, శాస్త్రాల బోధకుడు. ఆయనను ఎక్కువగా దేవాలయాల్లో శివలింగం వెనుక దక్షిణ దిశ చూసేలా ప్రతిష్ఠిస్తారు. అందుకే ఆయన దక్షిణామూర్తి. విద్యార్థులు జ్ఞానం కోరేవారు ఎక్కువగా ఆయనను ఆరాధిస్తారు. ఒకసారి దేవతలు, ఋషులు, ప్రజలు అజ్ఞానంతో బాధపడుతుంటే బ్రహ్మ, విష్ణులు కూడా దానికి పరిష్కారం కనుగొనలేకపోయారు. అప్పుడు శివుడు స్వయంగా జ్ఞానమూర్తిగా అవతరించి దక్షిణ దిశ చూసి వటవృక్షం కింద ఆసీనుడై ఉపదేశం ప్రారంభించారు. నాలుగు నాలుగు ఋషులు చిన్నపిల్లల వేషంలో వచ్చి ఆయన పాదాల వద్ద కూర్చొని జ్ఞానం పొందారు. మాటలతో కాదు, మౌన ఉపదేశం ద్వారా ఆయన వారికి తత్వజ్ఞానం ఇచ్చారు. ఆయన బోధ ఏమిటంటే నిజమైన జ్ఞానం మన అంతర్ముఖంలోనే ఉందని, మాయ అజ్ఞానం వలన మనం మర్చిపోతామని చెబుతుంటారు. మౌన బోధ శబ్దాలు లేకపోయినా హృదయానికి హృదయం కలిపి ఇచ్చే జ్ఞానం. విద్యార్థులు చదువు బాగా రావాలని, జ్ఞానం పెరగాలని ఆయనను పూజిస్తూ ఉంటారు. అనేక ఆలయాలలో అంటే కాంచి, చిదంబరం, కాశీ, శృంగేరి దక్షిణామూర్తి విగ్రహాలు ప్రత్యేకంగా ప్రతిష్ఠించారు. శృంగేరి శారదాపీఠంలో అయితే దక్షిణామూర్తి ఆరాధనకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. దక్షిణామూర్తి స్తోత్రం ఆది శంకరాచార్యులు రాసిన ప్రసిద్ధ స్తోత్రం. ఇది చదివితే జ్ఞానం పెరుగుతుందని విశ్వాసం. విద్యార్థులు ఆయనను బుధవారం ఎక్కువగా పూజిస్తారు. తెల్లపూలు, వేపపత్రాలు, అక్షింతలు సమర్పిస్తారు. ఉదయాన్నే ఆయనకు ఓం భగవతే నమః దక్షిణామూర్తియే అని జపిస్తే విద్యలో, బుద్ధిలో అభివృద్ధి కలుగుతుంది. స్తోత్రం పఠించడం ద్వారా అజ్ఞానం తొలగిపోతుంది. దక్షిణామూర్తి స్వామి జ్ఞానానికి ప్రతీక. ఆయనను ఆరాధిస్తే మానవుడి లోపలున్న అజ్ఞానం తొలగిపోతుంది అని చెప్పబడింది. ఓకే అండి, మీ పిల్లలు చదువులో వెనకంజలో ఉంటే ప్రతిరోజు మీరు దక్షిణామూర్తి స్తోత్రం అనేది చదివించండి. అప్పుడు పిల్లలు అనేది చదువులో బాగా ముందంజలో ఉంటారు. ఓకే అండి, thank you.